జల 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 పాతం నువ్వు అనే సాంగ్
హ్మ్.
రొమాంటిక్ సీన్స్ వాటర్లో నైట్ టైం.
హ్మ్. మమ్మీ డాడీ చూసిర్రు, ఎందుకురా ఏమైందిరా అబ్బా.
ఈ ట్రోల్స్ చూసినప్పుడు కొంతమంది ఫేస్ స్కెల్టన్ పెట్టడం, దీని తర్వాత అమ్మాయి మీకు కాల్ చేయడం జరిగిందా?
కానీ ఈ మైనమైన సాంగ్తో ఏమైందంటే మనం కూడా ఎంజాయ్ చేసేటట్టుంటే అది అలా వెళ్ళిపోతుంది. కానీ ఒక మనిషిని టార్గెట్ చేసి మరి స్కెలిటన్లు పెట్టి
రొట్టెలు ఉట్టి మీదుండగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ట్రోల్సే మస్తు బాధాకరం అంటే కింద కామెంట్స్ ఒకటి.
తను కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేసింది. మేబీ తనకి ఇంత ట్రోల్స్ అవ్వడానికి రీజన్ అది కూడా ఒకటి అయి ఉండొచ్చు అని అనుకోవచ్చు.
నేనైతే సీరియస్ చెప్తున్నా, కానీ ఏమో అయి ఉండొచ్చు.
మీరు మమతతో చేసిన సాంగ్లో డాన్స్ ఎక్కడుంది?
హ్మ్.
ఫేమ్లో ఉన్న అమ్మాయిని తీసుకోవడానికి గల కారణం ఏంటి? అంటే వాళ్ళు ఫేమ్లో ఉన్నారు కాబట్టి ఒకటి వ్యూవర్షిప్ వస్తుందని, ఇంకోటి మీకు కూడా పేరు వస్తుంది.
హ్మ్.
అసలు ఏంటి మీ బాండింగ్?
ఇది దీని గురించి మేము స్టార్టింగే మాట్లాడుకున్నాం అనమాట.
ఢీ షోలో నుండి మిమ్మల్ని ఎవరైనా వెళ్ళగొట్టారా? మీరే వచ్చేసారా?
అంటే వెళ్ళగొట్టడం అంటే
తనకి యాటిట్యూడ్ ఎక్కువ, దానివల్లే వెళ్ళగొట్టారు.
హ్మ్.
ఈ ఢీ షోలో పార్షాలిటీ చూపిస్తుంటారు. ఎవరైనా వాళ్ళకంటే ఎక్కువ చేస్తున్నారు పర్ఫార్మెన్స్ అని అనిపిస్తే వాళ్ళని తొక్కేస్తుంటారు వెంటనే. అంటే అవి అవి ఉంటేనే జనాలు చూస్తారు అని మీరు ఆ సీన్స్ కానీ కిస్ సీన్స్ కానీ అట్లాంటివి చేస్తున్నారు. సో మీరు చేసే ప్రతి సాంగ్లో ఒక రొమాంటిక్స్ ఉంటేనే బాగుంటుందని మీరు అనుకుంటారా? Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు bhanu master ఉన్నాడు అనమాట. అందరూ మన్మధుడు అంటే గుర్తుపడతారు, ఒకసారి మాట్లాడదాం. సో హలో అండి, ఎలా ఉన్నారు?
హలో హలో అండి. యా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Yeah fine fine. So Manmadhudu అసలు ఈ టైటిల్ ఎట్లా ఎట్లా వచ్చింది? ఈ మన్మధుడు ఏంటి? నాకు నాగార్జున గుర్తొస్తున్నారు.
ఛీ, అలా ఏం లేదు. అంటే మన్మధుడు అని సాంగ్ తీసా కదా, సో లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా నాకు డౌట్ వచ్చి ఇదే అడిగాను అనమాట, అసలు నన్ను మన్ మన్మధుడు అనడం ఏందా అని నేను అడిగితే వాళ్ళు చెప్పారు సాంగ్ వల్ల అలా వచ్చిందని.
ఓకే
అలా ఏం లేదు, జస్ట్ ఆ సాంగ్ తర్వాత మన్మధుడు ఏదో అంటున్నారు.
ఓకే, మీరు ఎట్లా ఫీల్ అయ్యారు అసలు మన్మధుడు అనగానే? ఊహించేసుకున్నారా?
అంటే వేరేటోళ్ళని అడగబోయి నన్ను అడుగుతున్నారు అనుకున్నా క్వశ్చన్.
<laughs> ఓకే. హ్మ్. బై మిస్టేక్ అనుకున్నారైతే.
సో హ్మ్.
హ్మ్.
తర్వాత అంటే క్లియర్ క్లియర్‌గా చెప్పారనమాట. మన్మథ సాంగ్ వల్ల అట్లొచ్చిందంటే, ఓహ్! అట్లా అనుకుంటే ఇగ మనం ఏం చేయలేం.
ఓకే. హ్మ్.
సో, అలా.
ఓకే. మీ ఆహ్, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండే కావచ్చు, మీరెలా ఈ ఫీల్డ్‌లోకి ఎట్లా ఎంటర్ అయ్యారనేది ఆల్రెడీ అందరికి తెలుసు.
హ్మ్.
బట్ అందరికి తెలిసినాక కూడా అందులో కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, ఇంకా అవి అడగకుండా డౌట్స్‌లోకెళ్ళిపోదాం ఫస్ట్.
ఓకే.
ఢీ షోలో నుండి మిమ్మల్ని ఎవరైనా వెళ్ళగొట్టారా?
హ్మ్.
మీరే వచ్చేసారా?
వెళ్ళగొట్టారా? వచ్చేసారా? నేను ఆల్రెడీ వేరే ఇంటర్వ్యూస్‌లో చెప్పా గదా!
హ్మ్.
దాంట్లో అంటే వెళ్ళగొట్టడం అంటే ఫస్ట్ నేనప్పుడు చిన్న ఏజ్ గదా! అలా వెళ్ళగొట్టాలన్నా నేనెవరో ఫస్ట్ ఆళ్ళకి తెలవదు. సో, వెళ్ళగొట్టడాలు అలా ఏమి ఉండవనమాట.
హ్మ్.
సో, ఏంటంటే దాంట్లో ఉండి హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్స్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పటినుండో సైడ్ డాన్సర్స్‌గా చేసి, చేసి, చేసి ఒక ఐదు, ఆరు ఇయర్ నుండి చేసిన తర్వాత కొరియోగ్రాఫర్స్ అయినారనమాట.
హ్మ్.
సో, నేనేంటిది మధ్యలో వచ్చేసా.
హ్మ్. అదే ఎందుకొచ్చారని డౌట్.
సో, నన్ను నేను వెళ్ళగొట్టుకున్నా.
మిమ్మల్ని మీరు వెలగొట్టుకున్నారు.
వెళ్ళగొట్టుకున్నా.
ఓకే. తనకి యాటిట్యూడ్ ఎక్కువ, దానివల్లే వెళ్ళగొట్టారు అని టాక్ ఉంది మరి.
హ్మ్. లేదు. అలా అసలు ఆ టైంలో మనం అంటే చిన్న ఏజ్ గదా! ఆ టైంలో యాటిట్యూడ్ అంటే ఏందో కూడా తెలవదు.
హ్మ్. చిన్న ఏజ్ అంటే ఎన్ని ఇయర్స్? ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటాయని అనుకుందామా మరప్పుడు?
లేదు. అది జరిగి ఒక ఐదు ఇయర్స్ అయితదనుకుంటున్నా.
హ్మ్. అదే ఫైవ్ ఇయర్స్ అంటే అప్పుడు చిన్న పిల్లలా మీరు?
అంటే చిన్న అంటే మనం ఏదన్నా ప్రొఫెషన్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే కొత్తగా దాంట్లో పోయినప్పుడు మనకు ఆ వర్క్ తెలవనప్పుడు అది చిన్న పిల్లల నుండే చిన్న పిల్లల నుండి పెద్దగా ఎలా అయితామో ఆ వర్కు నేర్చుకోవడం స్టార్ట్ అయిన నుండి చిన్నగా నుండే పెద్దగా నేర్చుకుంటాం అనమాట.
హుహు. హుహు.
సో, అలా.
ఓకే. చిన్న నుంచి మీరు పెద్దగా అయిపోయారు ఇప్పుడైతే.
హ్మ్. అయిపోయా.
<laughs> ఓకే. డన్. సో, అసలు ఈ ఢీ షోలో ఆహ్, పార్షియాలిటీ చూయిస్తుంటారు. ఎవరైనా వాళ్ళకంటే ఎక్కువ చేస్తున్నారు పెర్ఫార్మన్స్ అని అనిపిస్తే వాళ్ళని తొక్కేస్తుంటారు వెంటనే అని అంటుంటారు. నిజమేనా?
లేదండి. ఆ 'ఢీ షోలో' పెట్టుకునేదే అందరికంటే ఎక్కువ చేయాలని పెర్ఫార్మన్స్.
హ్మ్. తక్కువ చేసే వాళ్ళని తొక్కేస్తారటగా మరి అదే నేను అడుగుతుంది.
తక్కువ చేసేవాళ్ళు తొక్కేదంటే ఇప్పుడు అంటే 'ఢీ షో' గురించి నేను చూసా. నాకు తొక్కేయడం అవి ఇవి ఎక్కడైతే కనబడలేదు. కానీ ఒకటి ఏం చెప్పాలంటే ఇప్పుడు కొత్త టాలెంటెడ్స్ కొత్త టాలెంట్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
కొత్త టీమ్స్ వస్తూనే ఉంటాయి. అలా కొంతమంది పాత పడిపోతారు తప్ప స్పెషల్‌గా వాళ్ళని తొక్కడం అయ్యయితే నేనెక్కడ వినలేదు.
హ్మ్.
చూడలేదు కూడా.
మిమ్మల్ని ఎవరైనా డిస్కరేజ్ చేసారా?
అది చేస్తూనే ఉంటారు గదా!
అంటే ఏమని?
ఏమనంటే అంటే స్టార్టింగ్ స్టేజ్ గదా! అప్పుడు మీరన్నట్టే అప్పుడు సాంగ్స్ స్టార్ట్ చేసినప్పుడు గానీ అంటే అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా!
హ్మ్. చిన్న చిన్న పిల్లోడు. హ్మ్.
అప్పుడు చిన్నప్పుడు ఎలా ఉంటాయి? నువ్వు సాంగ్ చేసేంత తోడువారా? అంటే నువ్వు హీరోవా?
హ్మ్.
నువ్వు కొరియోగ్రఫీ చేస్తావా?
సో, ఇప్పుడు మీరు హీరోనా?
ఇప్పుడు కూడా కాదు.
ఇప్పుడు కూడా కాదా?
ఇప్పుడు కూడా కాదు. డిస్కరేజ్ గురించి చెప్పిర్రు కదా!
హ్మ్.
నేను హీరో అని ఏదో చేయాలని చేయట్లే కదా! జస్ట్ నేను యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసుకున్నా. దాంట్లో నేను నేను కొరియోగ్రాఫర్‌గా ఏం చేయగలుగుతా?
హ్మ్.
ఇప్పుడు హీరో అవ్వాలని నేను YouTube start song YouTube start చేయలేదు.
హ్మ్.
కొరియోగ్రఫీ నేను ఏం చేయగలుగుతా సాంగ్ అని దాంట్లో నేను చేస్తున్నా అంతే.
హ్మ్.
సో, నాకు ఓన్లీ ఇంటెన్షన్ నేను హీరో కావాలి వాటి స్పెషల్‌గా దానికోసం అయితే నేను ఏది పెట్టలేదన్నమాట. యూట్యూబ్ ఛానెల్ అదేం పెట్టలేదు.
హ్మ్.
ఓన్లీ ఏంటిదంటే నాకు ఎట్లా కొరియోగ్రఫీ చేస్తా కదా! నేను ఆ సాంగ్‌లలో ఎలా చేయగలుగుతా అని జనాలకు చూపియడానికి ఓన్లీ జస్ట్.
సో, మీరు చేసే ప్రతి సాంగ్‌లో నేను చూసిన కొన్ని సాంగ్స్ అంటే 'ఫేమ్ ఉన్న వాళ్ళ సహస్రాన్ని వీళ్ళతో' అని ప్రతి దాంట్లో గూడా ఒక రొమాంటిక్ సీన్ గాని, ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని అట్లా కావాలని అట్లా ఉంటేనే బావుంటదని మీరు అనుకుంటారా?
ప్రతి దాంట్లో ఉండవు.
హ్మ్.
కొన్నిట్లో ఉంటాయి.
నేను చాలా వాటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రొమాంటిక్ సీన్సే చూషిన ఎక్కువ.
అంటే మీరు అయ్యున్నయే చూసినట్టున్నారు. అంటే అయ్యున్నయే ఓపెన్ చేసినట్టున్నారు.
<chuckles> మీ మీరవి పెట్టినట్టున్నారు కాబట్టి నేనవి చూసా.
అంటే థంబ్‌నెయిల్‌లల్లా కొద్దిగా క్లోజ్‌గా ఉంటాయి కదా! మీరు అయ్యే చూసినట్టున్నారు. మొత్తం చూడలేదు.
నేను థంబ్‌నెయిల్ చూడలే. సాంగ్ కూడా చూసానండి.
హ్మ్.
హ్మ్.
అదే అంటే కొన్నిట్లో ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు 'జలజలపాతం' సాంగ్.
హ్మ్. అది తర్వాత మాట్లాడదాం దాని గురించి కొంచెం. హ్మ్.
ఓహ్! అలా అంటారా? వీటిలో అంటే తక్కువనే కదా! జస్టు అంటే మనం ఎండింగ్ అంటే ఒక కాన్సెప్ట్ తీసుకున్నామనుకో, లాస్ట్‌కి వీళ్ళు ఎలా కలుస్తారనేది కలవాలంటే కొద్దిగా క్లోజ్‌నెస్ చూపెట్టాలి కదా!
హ్మ్.
అవి కూడా మీరన్నట్టు అంత ఏముండదు.
హ్మ్.
జస్ట్ అలా దగ్గరకొచ్చి హగ్గో అట్లా అంతే.
హ్మ్. అట్లా. అంటే అవి అవుంటేనే జనాలు చూస్తారు అని మీరు ఆ హగ్ సీన్స్ గాని, కిస్ సీన్స్ గాని అట్లాంటివి చేస్తున్నారా?
లేదు లేదు. నేను నేను అదేగా చెప్పేది. ఇప్పుడు నాకు సాంగ్ కాన్సెప్ట్ ఉందండి.
హ్మ్.
సాంగ్ కాన్సెప్ట్ ఉంది. నేను అది కూడా చెప్తున్నా, అన్ని సాంగ్స్‌లలో ఉండదు.
హ్మ్.
కొన్ని సాంగ్ కాన్సెప్ట్ ఉంటది. ఫస్ట్ ఎలా అంటే ఒకటి స్టోరీ టైప్‌లో నడుస్తది. లాస్ట్‌కి ఎట్టుబడి మనం హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలి.
హ్మ్.
హ్యాపీ ఎండింగ్‌లో ఏం చేయాలి? వాళ్ళు కలిసినామని చూపెట్టాలి.
ఓకే.
దానికి హగ్గు, హగ్గు తప్ప ఏది లేదు దాంట్లో.
హ్మ్. ఏది లేదనమాట.
ఆ!
ఇంకేమైనా ఉంటే బావుండేదని అనుకుంటున్నట్టున్నారు.
లేదు లేదు.
<chuckles>
మీరు ఈ క్వెషన్ అడగకపోతే బాగుండేదనుకుంటున్నా.
సో, ఇప్పుడు మీరు చేసిన ప్రతి సాంగ్‌లో అంటే మీరు కొరియోగ్రాఫర్ కాబట్టి డాన్స్ ఉంటది.
హ్మ్. హ్మ్.
మీరు మమతతో చేసిన సాంగ్‌లో డాన్స్ ఎక్కడుంది అని చెప్పేసి చాలా మంది దానికి కామెంట్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
మీరేమంటారు దానికి?
అంటే వాళ్ళకి కామెంట్ చేసినోళ్ళకి చెప్తున్నా, డాన్స్ సాంగ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఒక మూవీ సాంగ్ మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు అన్నీ ఇప్పుడు మనం మూవీస్ చూస్తుంటాం జనరల్‌గా. అన్ని సాంగ్‌లలో డాన్సెస్ ఉంటాయా?
అంటే మిమ్మల్ని డాన్స్ మాస్టర్‌గా గుర్తించిర్రు కాబట్టి మీ నుంచి అదే ఎక్స్‌పెక్ట్ చేస్తారు గదా!
డాన్స్ చే లేదు లేదు. లేదు లేదు. ఇది చాలా మంది అడిగిర్రు. ఇప్పుడు అది కాకుండా వేరే ఫోక్ సాంగ్‌లల్ల నేనేం చేశా, అన్ని డాన్సే.
హ్మ్. హ్మ్.
ప్రతి ఫోక్ సాంగ్ మీరు చూసుకోండి. Bhanu master folk songs folk songs అని కొడితే ప్రతి ఒక్క సాంగ్‌లో డాన్సే ఉంటది.
హ్మ్.
ఇవి ఏంటిదంటే కవర్ సాంగ్స్ కాబట్టి మనం మూవీ సాంగ్ తీసుకుంటే ఇప్పుడు మూవీలో ఒక టైప్ సాంగ్ ఉంటది. దాన్ని మనం డిఫరెంట్‌గా ఎలా చేయగలుగుతాం?
హ్మ్.
సో అది.
ఓకే.
అలా చేసా తప్ప మనం ఇప్పుడు మైనా మైనా సాంగ్‌కి మైనా మైనా అని డాన్స్ చేయలేం కదా!
ఇక్కడ ఒక డాన్స్ ఏస్తారు లాస్ట్‌కయితే ఏపిస్తాను గానీ.
హుహు.
ఓకే. సో, ఇప్పుడు మీరు సహస్ర హనీతో చేశారు.
హ్మ్.
అండ్ రౌడీ మేఘన, ఆహ్, ఇంకెవరు మమత, ఇట్లా చాలా మందితో చేశారు.
హ్మ్.
ప్రేమలత చిన్నుతో కూడా చేశారు. వీళ్ళు ఇంతమందితో చేశారు గదా! అందులో మీకు వీళ్ళతో నా జోడీ పర్ఫెక్ట్, వీళ్ళు బా చేశారు, ఈ సాంగ్‌కి న్యాయం చేశారు అనిపించిన వాళ్ళెవరు? ఇది చాలా టఫ్ క్వెషన్.
టఫ్ టఫ్ కాదు.
ఇప్పుడు <chuckles> ఇప్పుడు ఎవరి పేరు చెప్పకపోయినా ఉంటదా?
సింపుల్ క్వెషన్ ఇది. నేను సింపుల్‌గానే ఆన్సర్ చెప్తా. ఆ!
చెప్పండి.
లేదు లేదు. అలా అని కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఒకటేందంటే ఇప్పుడు అమ్మాయి వీళ్ళ దాంట్లో ఎవరు ఇష్టమనే కదా!
హ్మ్.
నాకెలా అంటే రెండు, రెండు కలిపి చెప్తా.
అంటే మీకు పర్సనల్‌గా ఇష్టం గాదు. <chuckles> రెండు అంట పర్సనల్ గూడా.
అదేం లేదు నాకు. <chuckles> అయితే మ్యాటర్ ఏంటిదంటే నాకేంటిదంటే వాళ్ళు యాక్టింగ్ చేస్తారు.
ఆ! హ్మ్.
చేసేటోళ్ళే మనం తీసుకుంటాం.
హ్మ్.
ఎలా అయినా ఇన్‌స్టాలో గాని, ఇంతకుముందు టిక్‌టాక్‌లో గాని వాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళనే తీసుకుంటా. ఇక్కడ ఏంటిది యాక్టింగ్ మ్యాటర్స్ కావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
మనకెలా ఉంటారు అంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటది దాంట్లో సగం మంది మన తెలంగాణోళ్ళు కాదు. అంటే ఇక్కడ ఈ మధ్య హైదరాబాద్‌కొచ్చారు గానీ, ఇప్పుడు ప్రేమలత అనే అమ్మాయి అనంత హిందూపురం అక్కడ నుండి రావాలి.
హ్మ్.
దివ్యశ్రీ అనే అమ్మాయి సంథింగ్ వాళ్ళది ఎక్కడనో ఉంటది బెంగుళూరు సంథింగ్ ఎక్కడనో అక్కడ నుండి రావాలి. మేఘన వచ్చేసి భీమవరమో ఏమో. నాకు అంటే నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, నాకు అందరు ఇష్టమే. దేనికో కూడా చెప్తా అది.
అందరిష్టమే. హ్మ్.
హ్మ్.
Note this point.
మీ నోటంటే ఇదేదో
అందరిష్టమే. Bhanu master గారికి అందరిష్టమే.
లేదు.
హ్మ్.
లేదు లేదు. ఎందుకో కూడా చెప్తా.
హ్మ్.
అంటే అంత దూరం నుండి వచ్చి కూడా ఇప్పుడు యాక్టింగ్ ఎవరైనా చేస్తారండి. ఇప్పుడు మనం కొత్తోళ్ళని తీసుకొచ్చి టూ డేస్ ప్రాక్టీస్ పెడితే వాళ్ళు ఆటోమేటిక్‌గా యాక్టింగ్ చేస్తారు.
హ్మ్.
అది పెద్ద ప్రాబ్లమ్ కాదు. కానీ ఏంటిది, వాళ్ళొచ్చి మనకి ఎలా కన్వీనియంట్‌గా ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు ఎలా అంటే అంత దూరం నుండి వచ్చి ఇట్లా టైంకొచ్చి టైంకి చేసుకొని వెళ్ళిపోతే నాకు నచ్చుతారనమాట.
హ్మ్.
సో, అలా అందరిష్టం.
అట్లా మీకు నచ్చారందరూ.
అందరంటే అంటే మీ నచ్చారు కాదు.
<chuckles> అదే మీరు యాక్ట్ చేసిన వాళ్ళు.
నేను అనుకున్న నచ్చారు.
నేను అది గూడా నేనే అదే అంటున్నానండి.
మీరు హ్మ్.
మీరే తప్పుగా అనుకుంటున్నారు దాన్ని.
అదే అండి.
హ్మ్. సో, ఇప్పుడు అందులో గ్రేట్ అంటే ఎవరి పేరు చెప్పలేరా? అందరూ అంటారిగ?
అందరూ.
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 సేఫ్ సైడ్ ఏందంటే అందరని చెప్పేస్తే అయిపోతదని చెప్పేసి.
లేదు లేదు. నాకు అలాంటివి అసలు ఉండవు.
హ్మ్.
ఎందుకంటే నేను చెప్పగలుగుతా. ఇప్పుడు మీరు ఏ అమ్మాయి దేంట్లో గ్రేట్ అంటే నాకు ఫస్ట్ ఏంటిది, ఏ వాళ్ళు మనకి ఎలా సపోర్ట్ చేస్తారని. ఇప్పుడు నేను వాళ్ళని పిలిచి వాళ్ళ సాంగ్ పరంగా ఎలా సపోర్ట్ చేస్తారో, వాళ్ళు నాకు ఎలా సపోర్ట్ చేస్తారు అన్నది కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళు ఎంత ఎంత చేసిర్రు, ఇప్పుడు ఇంత ఇంత దూరం నుండి వచ్చి నాకు ఎలా హెల్ప్ చేసిర్రు అనేది కూడా నాకు ఇంపార్టెంటే. సో, వాళ్ళందరూ చేశారు నాకు.
హ్మ్. ఓకే. సో, మీరు ఏ సాంగ్ చేసినా గూడా ఫేమ్‌లో ఉన్న అమ్మాయిలనే తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఫేమ్‌లో ఉన్న అమ్మాయిల్ని తీసుకోవడానికి గల కారణం ఏంటి? అంటే వాళ్ళు ఫేమ్‌లో ఉన్నారు కాబట్టి ఒకటి వ్యూవర్‌షిప్ వస్తదని, ఇంకోటి మీకు గూడా పేరొస్తది.
హ్మ్.
మీరు ఇంకా ఎక్కువ ఫేమ్ అయితారు అని అనుకోనా?
హ్మ్. అనుకోను కాదండి. నాకు తెలిసి అంటే నా ఛానెల్‌లో ఫేమ్ లేని వాళ్ళతో కూడా చేశా.
హ్మ్. అవెవరు చూడలేదంటారు.
లేదు లేదు. ఫ అహా! చూసి చూసిర్రు. కొంతమంది చూసిర్రు. కానీ ఇంత రీచ్ లేదు. ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఓన్లీ క్వెషన్ ఏంటిది, ఫేమ్ లేని అమ్మాయిలతో చేసిన దాని గురించి ఏ ఇంటర్వ్యూలో కూడా ఇప్పుడు టాపిక్ లేదు.
లేదు.
ఓన్లీ ఎందుకు ఫేమ్ ఉన్న అమ్మాయిలే, ఫేమ్ ఉన్న అమ్మాయిలే అంటే అవి వైరల్ అయినాయి.
హ్మ్.
ఇప్పుడు నేను వన్ లాక్ పెట్టేటోడిని కొద్దిగా ఎక్స్ట్రా పెడితే నాది వైరల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
So, మీరు ఏది బెటర్ అంటారు?
okay. సో, ఇప్పుడు ఫేమ్ లేని అమ్మాయిలంటే మీరు అమౌంట్ ఏది ఇయ్యకపోయినా గూడా ఛాన్స్ ఇస్తున్నామంటే వస్తారు. బట్ ఫేమ్ ఉన్న వాళ్ళకి అమౌంట్ మీరు పే చేయాలిగా?
అమౌంట్ అంటే ఉంటాయి కదా! వాళ్ళ చార్జెస్ అవి ఇవి.
హ్మ్.
సో
కాస్ట్యూమ్ ఇవన్నీ గూడా మీరే డిసైడ్ జేస్తారా?
ఆ! అన్నీ నేనే.
నాకు ఇంకో డౌట్ ఏంటంటే మీ పేరులో మన్మధుడు అని ఎట్లయితుందో, మీరు ఫేమ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మెసేజ్ పెడితే వాళ్ళు మీకు ఆటోమేటిక్‌గా ఎట్లా రిప్లై ఇస్తారో ఇంతవరకు నాకు అర్థమైతలే.
నాకు ఓన్లీ ఇన్‌స్టాలో తక్కువ అండి. ఇన్‌స్టాలో తక్కువ. మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు.
మరి మీకు కాంటాక్ట్స్ ఎట్లా వస్తాయి?
అదే చెప్తున్నా. మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హుహు.
ఇప్పుడు మా గ్రూప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని మీడియాస్ ఉన్నాయి కదా! ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర అందరి కాంటాక్ట్స్ ఉంటాయి. ప్రమోషన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మూవీ ప్రమోషన్స్ అవి ఉంటాయి కదా!
హ్మ్.
అందరు ఇచ్చేవాళ్ళు అందరివి ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, ఇలా సర్క్యులేట్
ఓకే. అట్లా తీసుకుంటూ ఉంటారు.
అట్లా తీసుకుంటా గానీ డైరెక్ట్ ఇన్‌స్టాలో మెసేజ్ చేసి అదంటే చాలా తక్కువ అది.
హ్మ్. హ్మ్. సో, అందరికి ఉన్న ఒక డౌట్ మరి ఈ మన్మధుడికి లవ్ స్టోరీ లేదా?
లేదు.
స్టోరీ లేదంటే అందరూ ఇప్పుడు షాక్ అయిపోతారు మళ్ళీ.
ఉందంటే నేను షాక్ కావాలి ఈడ.
<laughs> ఇంకా మీరు లవ్ ఫెయిల్యూర్ ఏమో అనుకున్నాం మేము.
లేదు లేదు. ఇప్పుడంటే లవ్ అయి ఏం లేవు.
ఉండొచ్చు గానీ మనతో షేర్ చేసుకోవట్లేరు.
నేను అంటే ఈ త్రీ ఇయర్స్ సాంగ్ సాంగ్స్ చేయకుండా ఆగా కదా! ఇప్పుడు అయన్నీ ఏం పెట్టుకోదలుచుకోలే. ఇప్పటి నుండి ఏమంటారు, ఫస్ట్ నా కెరియర్ చూసుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా లైఫ్‌లో జరిగేవి జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
సో, ఇంకా వాటి కోసం టైం వేస్ట్ చేసుకోవద్దని.
మిమ్మల్ని ఎవరైనా మోసం చేసారా?
మోసం అంటే అంత పెద్ద మోసాలు ఏం చేయలేదు.
చిన్న చిన్న మోసాలు చేసారా?
చిన్న చిన్నదంటే ఇప్పుడు నా దగ్గర ఉండి, ఉండి వేరే వాళ్ళతో వేరే వాళ్ళ దగ్గర వెళ్ళిపోవడం, నా దగ్గర డ్యాన్స్ నేర్చుకుని వేరే వాళ్ళ దగ్గర వెళ్ళిపోవడం.
హ్మ్.
ఇప్పుడు నేను నేను కొన్ని ఛానల్స్‌కి అంటే కొన్ని సాంగ్స్ ఛానల్స్ ఉంటాయి కదా! వాళ్ళకి పరిచయం చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఒకటై ఆ చిన్న చిన్నవి ఎక్కువ పట్టించుకోను.
హుహు.
అంతకుమించి మోసాలు అయితే ఏం జరగలేదు.
ఓకే. బయట మీ గురించి ఎప్పుడన్నా ఒక నెగెటివ్ టాక్ విని మీరు బాధపడ్డ ఒక రోజు ఏదైనా ఉందా?
బాధ బాధపడడం అయితే ఏం లేదు. ఇయే ట్రోల్స్ ఉన్నాయి కదా!
హ్మ్.
సో, అవి నేను ఎంజాయ్ చేస్తా.
హ్మ్.
కానీ ఈ మైనా మైనా సాంగ్‌తో ఏమైందంటే మరి అమ్మాయిని మరి ఫేస్ చేంజ్ చేసేసి అది ఇది చేస్తుర్రు కదా! సో, అక్కడ ఆహ్, తన విషయంలో నేను బాధపడుతున్నా.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో ఏ అమ్మాయి ఉన్నా గానీ ఇలా చేస్తే
తనకి మీకు బాండింగ్ ఏంటి అని చాలా క్వెషన్స్ వచ్చినాయి.
హ్మ్.
అసలేంటి మీ బాండింగ్?
మీరు సాంగ్ చూసినా మీరు అక్కడ షార్ట్స్ గాని, వ్లాగ్స్ గాని చూడలేదా?
నేను ఆడియన్స్ పరంగా అడుగుతున్నా. నా పరంగా నేను అడగట్లే.
నేను ఆడియన్స్‌కే చెప్తున్నా.
ఆ!
సో, అంటే అన్నయ్య అంటది, నేను సిస్టర్ అంట, కావాలంటే నా వ్లాగ్స్‌లో, షార్ట్స్‌లో చూసుకోండి.
హ్మ్.
సో, అంతే రిలేషన్.
ఈ ట్రోల్స్ చూసినప్పుడు కొంతమంది ఫేస్ డిఫరెంట్‌గా చేయడం, ఇంకోటి స్కెలిటన్ పెట్టడం.
హ్మ్.
దీని తర్వాత అమ్మాయి మీకు కాల్ చేయడం జరిగిందా?
లేదు లేదు. ఇది దీని గురించి మేము స్టార్టింగే మాట్లాడుకున్నాం అనమాట. మరి ఇట్లా స్కెలిటన్ పెట్టి ఇప్పుడు ట్రోల్స్ అంటే ఎలా చేస్తారండి నార్మల్‌గా. ఇప్పుడు మీమ్స్ వేరు, ట్రోల్స్ వేరు.
హ్మ్.
మీమ్స్ అంటే కొద్దిగా మనకి కొద్దిగా నాలెడ్జ్ వచ్చేటట్టు ఉంటది.
హ్మ్.
ప్లస్ కొద్దిగా మనం ఎంజాయ్ చేసేటట్టు ఉంటది. ఈ ట్రోల్స్ అనేది ఏంటంటే మనిషిని బాధ పెట్టేలాగానే ఉంటది.
అవును.
అది కూడా కొంతమంది.
హ్మ్.
కొంతమందిది ఎలా ఉంటుందంటే ఫన్‌గా వెళ్ళిపోతది.
హ్మ్.
మనం చూసి కూడా ఇప్పుడు నా మీద ట్రోల్స్ అయిందనుకో, నేను కూడా చూసి నవ్వుకునేటట్టు, మనం కూడా ఎంజాయ్ చేసేటట్టు ఉంటే అది అలా వెళ్ళిపోతది. కానీ ఒక మనిషిని టార్గెట్ చేసి మరి స్కెలిటన్లు పెట్టి అది పెట్టి కింద కామెంట్స్, ఇప్పుడు ఆ ట్రోల్స్ ట్రోల్సే మస్తు బాధాకరం అంటే కింద కామెంట్స్ ఒకటి, ఎవరు మంచి కామెంట్ పెడితే దాన్ని ట్రోల్ చేస్తారు.
హ్మ్. హుహు.
అంటే ఇప్పుడు పబ్లిక్ కూడా ఏమనిపిస్తుంది, ఇప్పుడు ట్రోల్ చేసే ఆయన కింద కామెంట్ని కూడా హైలైట్ చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది పబ్లిక్కి, నేను ఇంకా దీనికి ఈయనకు మించి ఇంకోటి పెట్టాలి, నాది కూడా పెడతారేమో, అలానే అసలు ఏది పడితే అది ఏది పడితే అది పెట్టేస్తారు.
ఓకే. ఓకే. ఒకరిని చూసి ఒకరు. హ్మ్.
అదే స్టార్టింగే మాట్లాడుకున్నాం, ఇట్లా ఇట్లా రా సంగతి, ఇట్లా అయినా ఇట్లా అవుతున్నాయి కన్నా అది ఇది అనగానే మన సాంగ్ తర్వాత ఇంకెక్కువ కావచ్చు, మనం అన్నీ చూ చూడలేక కాదు ఏం కాదు. ఎందుకంటే నేను తనకు చెప్పాను, నువ్వు అందరిలాగా బయట తప్పుగా మాట్లాడు లేకపోతే ఏదో చేసి అట్లాగా ట్రోల్ కావట్లేరా, నీ వర్క్ నువ్వు చేస్తున్నావు, నువ్వు వర్క్ నువ్వు చేస్తున్నావు, దానివల్ల ఫాలోవర్స్ వస్తారు, దానివల్ల ట్రోల్స్ అవుతాయి, దానివల్ల ఏమవుతుంది, ఏం కాదు, తనే ఫేమ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అదే చెప్పా, లైట్ రా ఏం కాదు, అది జరుగుతుంది.
ఓకే.
ఎంత మీకు తెలిసే ఉంటుంది, ప్రపంచంలో ట్రోల్ కాని వ్యక్తి లేడు. పేర్లు ఎందుకు, ఏ హీరో అన్నా సరే ఏ పొలిటీషియన్ అన్నా సరే ట్రోల్ కాని వాళ్ళు లేరు.
అందరూ.
మనం ఎందుకు బాధపడాలి?
హ్మ్.
లైట్ ఎంజాయ్ అంటే కొన్ని బాధ నేను చెప్తున్నా కదా, అంటే కొన్ని అంటే నా మీద చేస్తే ఏం కాదు కానీ నేను తీసుకోగలుగుతా.
సో, ఎంజాయ్ చేస్తున్నారయితే అవి చూసి. కొన్ని.
కానీ అమ్మాయే కదా!
ఒక అమ్మాయి పైన.
కొద్దిగా అంటే అనిపిస్తది ఎంతైనా గానీ.
హ్మ్.
సో, అలా.
అంటే మీరు అమ్మాయిలతో మాట్లాడాలంటే భయపడతారా? లేకపోతే
భయం కాదు. అంటే వాళ్ళ టైం వేస్ట్ దల్ వేస్ట్ చేయదలుచుకోలేదు.
అబ్బా! ఆళ్ళ టైం వేస్ట్.
అంటే ఇప్పుడు తను ప్రమోషన్స్ అని, జాబ్ అని అయి ఉంటది.
హ్మ్. సో, ప్రెజెంట్ ఇన్‌స్టాగ్రామ్‌లో బెట్టింగ్ యాప్స్.
హ్మ్.
అసలు ఎట్లా అంటే ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఒక్కొక్కరు వాటి మీద పడి పైసలు సంపాదిస్తున్నారు గానీ, వాళ్ళని ఫాలో చేస్తున్న వాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దామని చేస్తున్నారని చాలా మంది ఒక క్వెషన్ రైజ్ చేస్తున్నారు.
హ్మ్.
మీ దాకా అట్లాంటి బెట్టింగ్ ప్రమోషన్‌లు వచ్చినాయా?
నేనిప్పుడు మీకు మెసేజ్‌లు చూపియమంటే చూపిస్తాను.
హ్మ్.
ఇప్పుడే.
హ్మ్.
ఇప్పుడే లైవ్‌లో చూపిస్తాను. కానీ నేను ఇప్పటిదాకా ప్రమోషన్ చేయట్లేదు.
ఓకే. అంటే ఏ ప్రమోషన్ చేయరు మీరు?
యాహ్! లేదు లేదు. ఓన్లీ బెట్టింగ్స్ యాప్ చేయట్లేదు.
ఓన్లీ బెట్టింగ్స్ చేయట్లేరు.
చేయట్లేదు.
ఓకే. అంటే మీరెందుకు చేయకూడదని అనుకున్నారు?
ఏమో ఇప్పుడు ఇది నడుస్తుందిగా ఇష్యూ.
హ్మ్. అంటే ఇప్పుడిప్పుడు వచ్చినాయా మీకు ఈ బెట్టింగ్‌వి?
ఏ లేదు లేదు. నేను నాకు ఇంతకుముందు చెప్తున్నా కదా! ఫ్యాక్ట్ ఒక త్రీ are four years కింద ఒకటొచ్చింది. అది బినోమ్ సంథింగ్ Betting app.
హ్మ్.
అదొక్కటి చేసా అప్పుడు అంత తెలవదు. ఇక తర్వాత ఇప్పుడు ఈ చాలా మెయిల్స్ గాని, ఇప్పుడు సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో చాలా మెయిల్స్ గాని, మన ఏమంటారు ఇన్‌స్టాలలో గాని ఇవి వస్తూనే ఉన్నాయి. ఇందాక కూడా వచ్చాయి కానీ అసలు వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోలేదు.
హ్మ్.
ఎందుకో అంటే కొద్దిగా ఆగుదాం ఎందుకు అది ఇదని. మనకెందుకో వద్దనిపించింది ఫ్యాక్ట్ చెప్పాలంటే. ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా!
ఓకే.
ఇయన్నీ ఎందుకు మనకి అవసరం మళ్ళా.
సో, ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఎవరైతే ఇట్లాంటివి చేసి వాళ్ళ ఫాలోవర్స్‌కి ఆహ్, తప్పుడు తోవ పట్టిస్తున్నారో వాళ్ళకి మీరేం చెప్తారు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు గూడా ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్ కాబట్టి ఈ క్వెషన్ అడుగుతున్నా.
లేదండి. అంటే బెట్టింగ్ యాప్ ఎలా బెట్టింగ్ యాప్ అంటే నాకు దాని గురించి అంతగా తెలవదు. ఎందుకంటే నేనెప్పుడు ఆడలేదు. దాన్ని ప్రమోట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సో, అది పక్కన పెడదాం. మా ఫ్రెండ్సే ఉంటారు. ఇక్కడ సమ్ మా ఏరియాలో ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ఒకరోజు వస్తారు నా దగ్గరికి. ఇక్కడొచ్చి నేను ఈరోజు ఇంత ఎర్న్ చేసినా అంటారు.
హ్మ్. అవును.
మంచిగానే ఉందండి. సెకండ్ డే వచ్చి దానికి డబల్ పోయిందంటారు.
హ్మ్.
మళ్ళా ఒక వన్ వీక్ తర్వాత మళ్ళొచ్చినా అన్నారు. మళ్ళొచ్చి కొద్దిగా ఎర్న్ చేసినా అంటారు. మళ్ళొచ్చి పోయిందంటారు.
అవును.
సో, దాని గురించి ఫస్ట్ నాకు క్లారిటీ లేదు.
వస్తదా? పోతదా అనేది.
హుహు. వస్తదంటే వాళ్ళు ఒక్కసారి వచ్చిందంటే రెండు, మూడు సార్లు పోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నేనేమన్నా వాళ్ళకి మెసేజ్ ఇద్దామన్నా గానీ దాని గురించి నాకు క్లారిటీ లేదు. సో, బయట బ్యాడ్‌గా ఏంటిది బెట్టింగ్ యాప్స్ వల్ల ఇట్లా ఇల్లీగల్ అది ఇది అంటారు కాబట్టి నేను ఏ బెట్టింగ్ యాప్ చేయట్లేదు ప్రెజెంట్.
హ్మ్.
సో, అదైతే చెప్పగలుగుతా. సో, దాని గురించి క్లారిటీగా నేను తెలుసుకున్న తర్వాత ఏమన్నా మెసేజ్ చేయొచ్చు.
ఓకే. సో, ఇప్పుడు మమత మీకు తెలుసు కాబట్టి అడుగుతున్నా. తను గూడా ఈ యాప్ అదే ఇప్పుడు మీరు చేసారుగా వన్ మిలియన్ క్రాస్ అయింది సాంగ్.
తెలవదు. ఏ మమత? ఆహా!
ఆ మమతనే అమ్మో! ఏ మమత అంటా. సో, తను గూడా బెట్టింగ్ ప్రమోషన్ చేసింది.
అంటే <coughs> హ్మ్.
మేబీ తనకి ఇంత ట్రోల్స్ అవ్వడానికి రీజన్ అది కూడా ఒకటి అయ్యుండొచ్చు అని అనుకోవచ్చా?
ఏమో నేనైతే సీరియస్ చెప్తున్నా. ఆ వీడియో అయితే చూడలేదు. కానీ ఏమో అయ్యుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ అయ్యే నడుస్తుంది కదా! ఈ బెట్టింగ్ యాప్ మీదనే మొత్తం కొద్దిగా హీట్ ఉంది కదా!
హ్మ్.
సో, అది కూడా కావచ్చు.
ఓకే. లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఇప్పటివరకి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకే గాని, మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళకే గాని మీరేమైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
హ్మ్. ఇప్పుడు ఒకటండి. ఇప్పుడు నాకు నన్ను సపోర్ట్ చేసేటోళ్ళకి నేనేం చేసినా మంచిగా కనబడుతుంది.
హ్మ్.
హేట్ చేసే వాళ్ళకి నేను మంచి చేసినా తప్పుగానే కనబడుతుంది.
హ్మ్.
సో నా గోల్ ఏంటిదంటే నన్ను హేట్ చేసే వాళ్ళు కూడా నన్ను ఇష్టపడేటట్టు చేసుకోవాలి.
హ్మ్.
సో దానికోసం నేను ఇప్పుడు మొన్న సాంగ్ కావచ్చు, ఇంకా వాళ్ళు నచ్చేదాకా తీస్తూనే ఉంటా. సరే ఈరోజు హేట్ చేయొచ్చు నన్ను, కానీ రేపు నేను నచ్చుతా కదా, నా హార్డ్ వర్క్ చూసో లేకపోతే ఏదో ఒకటి ఏదో విధంగా అయితే నచ్చుతా కదా.
హ్మ్. ఓకే.
సో ఇద్దరికి thank you చెప్తా, మీరు లవ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు thank you.
ఓకే.
మళ్ళీ హేట్ చేసి నెక్స్ట్ ఎట్లైనా నన్ను లవ్ చేస్తారు నాకు తెలుసు, అందుకు thank you in advance.
హ్మ్. Okay. నాకు కాదు. <chuckles> మళ్ళా వాళ్ళ ఫాలోవర్స్‌కి చెప్తున్నా. ఆడియన్స్‌కి ఏ క్లిప్ దొరికితే ఆ క్లిప్ పెడదాం అనుకుంటారు. అందుకే చెప్తున్నా. ముందు జాగ్రత్త క్లారిటీ ఇస్తున్నా. ఓకే. మీరు మీ యూట్యూబ్ ఛానెల్‌కి తప్ప వేరే వాళ్ళకి వర్క్ చేయరా? అంటే కొరియోగ్రఫీ ఎంత తీసుకుంటారు?
లేదు చేశా కదా ఆల్రెడీ. లేదండి, అంటే ఈ నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, మీరు ఏ యూట్యూబ్ ఛానల్ కన్నా కాల్ చేయండి, నేనే వాళ్ళందరి నెంబర్లు ఇస్తాను. ఏది నేను వేరే ఛానల్స్ చేసిన ఇంటర్వ్యూస్ కానీ ఫోక్ సాంగ్స్ కానీ చూసే ఉంటారు.
హ్మ్.
ఒక్కలంటే ఒక్క వన్ రూపీ కూడా తీసుకోరు. అలా తీసుకునేటువంటి మీ మీ దగ్గర కూడా అడగాలి కదా.
హ్మ్. ఇది ఇంటర్వ్యూ కదా! కొరియోగ్రఫీ కాదు కదా చేయడం.
ఇంటర్ ఇప్పుడు ఇంటర్వ్యూకి తీసుకోవట్లేదా?
హ్మ్.
నార్మల్గా జనరల్గా అంటే my my money mind set ఉన్నోళ్ళు వాళ్ళు ఏ ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనేటోడు ఇంటర్వ్యూకి పోయి నా కొరియోగ్రాఫ్ తీసినా ఓన్లీ వాడు కొరియోగ్రాఫ్ చేయడానికే డబ్బులు తీసుకోడు కదా, డబ్బులు సంపాదించాలని.
హ్మ్. హ్మ్.
అది ఇంటర్వ్యూ కావచ్చు, వేరేది కావచ్చు, వేరేది కావచ్చు.
హ్మ్.
సో నేను మీకు అదే చెప్తున్నా, ఇప్పుడు ఫోక్ సాంగ్స్ ఎన్ని చేశా కదా, ఎక్కడ నేను రూపాయి తీసుకోలేదు. అంటే నా దగ్గర ఎలా ఉంటుందంటే కెమెరా కెమెరా ఎడిటింగ్ అవన్నీ నా దగ్గరనే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర హీరోయిన్స్ ఉంటారు, సైడ్ డాన్సర్స్ ఉంటారు, నా డ్యాన్స్ వాళ్ళ అంటే ఒక అన్నిటికి కలిపి ఒక అమౌంట్ చెప్తాను, అలా చేస్తుంది తప్ప ఎక్కువ అవి తక్కువ చాలా. వేరే వాళ్ళు కాల్ చేయగానే వెళ్ళిపోయి కొరియోగ్రాఫ్ చేసి చేయడం అట్లయితే డబ్బులు అయితే తీసుకోలేదు.
ఓకే. ఓకే. సో, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ క్వెషన్. ఇంకోటి అడగనిగ నేను.
దీంతో మూడోసారి చెప్పారు ఇట్లా.
<chuckles> అందుకే అంటున్నా. 'జల జల జల పాతం నువ్వు' అనే సాంగ్ మీరు చేసినప్పుడు అంత రొమాంటిక్ సీన్స్ ఆ వాటర్‌లో night time what's your feel?
ఎప్పుడైపోద్ది అనిపించింది సాంగ్ ఫస్ట్.
ఇది జోక్. ఇప్పుడు నిజం చెప్పండి.
సీరియస్గా అండి. అంటే ఒక డైలాగ్ ఉంటుంది చూసారా, ఏంటి మామ ఎవరు చూ ఎవరైనా చూసారా అనగానే కోడి పందాలు చూసినట్టు చూస్తున్నారా అంటారు చూసారా, అదనమాట.
హ్మ్. <chuckles> ఆ!
అంటే ఆ టైంలో అంత అట్లా చేస్తున్నాం కదా, చుట్టూ జనాలు ఉన్నారు.
<laughs> లేకపోయుంటే బావుండు అనుకుంటున్నారు.
లేదు లేదు లేకపోయి ఉంటే ఏమవుతుందంటే నీట్గా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ప్రె ప్రెషర్ ఎక్కువ పడుతుందండి. ఎలా అంటే తొందరగా అయిపోవాలి తొందరగా అయిపోవాలి. మళ్ళీ అంత రొమాంటిక్ సాంగ్ నేను చేయడం ఫస్ట్ టైం.
హుహు.
ఇంకా నాకు చాలా క్వశ్చన్స్ ఉండేవి ఆ సాంగ్ తర్వాత ఏమవుతుందో అని. ఎలా అంటే ఫస్ట్ మమ్మీ వాళ్ళకి మమ్మీ డాడీకి నచ్చాలి సాంగ్, ఏమంటారు ఎడిటింగ్ కాగానే ఫస్ట్ మమ్మీకే పంపించా.
హ్మ్. హుహు.
ఫస్ట్ మమ్మీ సాంగ్ చూడు, చూసి కాల్ చేయి, సాంగ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా వద్దా అదొక్కటే చెప్పు.
హ్మ్. హ్మ్.
అదంటే అంటే ఫస్ట్ ఇలా చెప్పాను అనమాట, ఈ ఖర్చు పెట్టింది పెట్టినావు, నువ్వు ఓకే అంటే యూట్యూబ్లో పెడతా, లేకపోతే అంటే మమ్మీ డాడీ చూసిర్రు, ఎందుకురా ఏమైందిరా మంచిగానే ఉంది అన్నారు. అబ్బా ఇక ఇక తర్వాత మనల్ని ఎవ్వరు ఏమన్నా కానీ అది పట్టించుకోం.
బాబా బతికిపోయినా. హ్మ్. హుహు.
ఇక పేరెంట్స్ నుండి మనకి వచ్చిన తర్వాత హ్మ్.
అట్లా అయిపోయింది. సో, ఆ అమ్మాయి బానే కోఆపరేట్ చేసింది మీకైతే.
హ్మ్. చేసిందండి. అంటే, అంటే one day back one day before చెప్పాను అనమాట.
అంతే. హుహు. ఇట్లుంటది, ఇట్లుంటదని.
ఇట్లుంటది కాదు సాంగ్ ఇట్లా చేద్దామని.
హ్మ్. అదే సాంగే ఇట్లుంటది. ఆ సీన్స్ చేయాలి, ఈ సీన్స్ చేయాలని.
మీరు అట్లుంటది అన్నారు కాదు కాదు.
నేనేమన్నా అడిగితే చాలు ఎందుకు అట్లా అనుకుంటారు మీరు, నాకు అర్థమైతలేదు.
అంటే మీరు ఆట ఆ వేలు అడుగుతున్నారు కదా, అది అటు బోనియట్లే నేను.
సరే వద్దులేండి, ఇంకొద్దులేండి, చెప్పకండి ఇక మీరు.
అంటే.
సో చూసారు కదా, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then keep watching Vedhaan T V. Tata, bye bye.